కుంకుమ పువ్వు తింటూ ఉంటామో దానివల్ల ఎంత యూజెస్ అంటే, ఇప్పుడు ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళే తినాలని కాదండి, అందరూ తినచ్చు. సో ఈ యొక్క సాఫ్రాన్ టీ తాగితే ఎంత యూజెస్ మీకు తెలిస్తే మీరు ప్రతిరోజు తాగుతారు. ఎందుకు అంటే సాఫ్రాన్ టీ తాగితే ఫస్ట్ థింగ్ బ్రెయిన్ యాక్టివేట్ అవుతుంది. సెరోటోనిన్ అనే హార్మోన్ ఉంటుంది, దాన్ని రెగ్యులేట్ చేస్తుంది. అండ్ డోపమైన్ హ్యాపీ హార్మోన్ కూడా రెగ్యులేట్ చేస్తుంది. ఇంకోటి మెలటోనిన్ అనే హార్మోన్ కూడా ఇంపార్టెంట్ మన స్లీప్కి ఎస్పెషల్లీ. దాని స్లీప్ని స్టిమ్యులేట్ చేసి ఎస్పెషల్లీ పడుకునే ముందు తాగితే ఇంకా స్లీప్ పెరిగే ఛాన్సెస్ ఎక్కువ. మీ యొక్క సర్క్యులేటరీ సిస్టమ్ అంటే హార్ట్ ఇవన్నీ స్టడీగా ఉండడానికి, ఎందుకంటే ఇది యాంటీ ఆక్సిడెంట్ ఎఫెక్ట్ కూడా ఉంటుంది. సో మీ హార్ట్కి కూడా యూస్ఫుల్. అండ్ మీ యొక్క స్కిన్కి, ఐస్కి, ప్రతి సెల్యులర్ లెవెల్ అంటే మన యొక్క కణాల దగ్గర నుంచి చాలా చిన్న చిన్న కణాల నుంచి ఇది యాక్ట్ చేస్తుంది. ఎందుకంటే ఇది antioxidant. Everyday saffron tea తాగడం వెరీ యూస్ఫుల్. అంటే మిల్క్ కాకుండా ఉట్టి వాటర్లో వేసి తాగితే it's very useful.